సొంత నియోజకవర్గాన్ని గాలికి వదిలేసిన మంత్రి సీతక్క. నిజానికి నిన్న యూరియా గురించి ఇదే సీతక్క గారు అసెంబ్లీలో ప్రస్తావించడం లేదు, ఆ యొక్క మాట కూడా ఎక్కడ ఒప్పడలేదు. అయితే మంత్రి సీతక్క గారి నియోజకవర్గంలో యూరియా కొరత బాగా రావడంతో అక్కడ స్థానిక రైతులు, అదేవిధంగా చాలామంది పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మమ్మల్ని ఆదుకోవడం లేదని, సీతక్క గారి మమ్మల్ని విడిచేసిందని, యూరియా కొరత ఏర్పడిందని సీతక్క డౌన్ డౌన్ అనుకుంటూ నినాదాలు ఇచ్చుకుంటూ రోడ్ల మీద బైఠాయించడం జరిగింది. గా రైతుల్ని పోలీసులతోటి సీతక్క గారు ఆదేశించి రైతుల్ని రోడ్ల మీద నుంచి కొట్టించే ప్రయత్నం కూడా మంత్రి సీతక్క గారు చేశారు. అయితే సొంత నియోజకవర్గానికి వదిలేసి ఈవిడ గారు ఆసిఫాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఎందుకు ఈవిడ గారు తహతహలాడుతున్నారో అర్థం కాలేని పరిస్థితి. గెలిచినప్పటి నుంచి ఆ యొక్క ములుగు బీడుబాడినట్టుగా, బోసిపోయినట్టుగా అయిపోయింది వ్యవహారం. అక్కడ మంత్రి గారు పోతారు, ఒక్క ఫోటో షూట్కు పోతారు పోతారు వెళ్ళి వస్తారు. ఆ నిరసనసేగా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి మీరు. సీతక్క గారు ఒక లెక్క చెప్పాలంటే తన నియోజకవర్గాన్ని వదిలేసి చాలా ఏండ్లే పట్టింది ఆవిడ గారికి. అయితే నియోజకవర్గాన్ని వదిలిన టైం చూసుకుంటే ఏండ్లతో రెండు సంవత్సరాలు పట్టింది తన నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళేసిన పరిస్థితి. అయితే ఆవిడ గారు తన సొంత నియోజకవర్గానికి నిధులు తేలేదు, సొంత నియోజకవర్గం అట్లీస్ట్ యూరియాను కూడా తెప్పియలేదంటే మంత్రి సీతక్క గారి యొక్క ఆ రోజు రీల్స్ చేసిన వీడియోలు ఈరోజు మంత్రిగా తన కళ ఫలించినప్పటికీ అక్కడ స్థానికుల ప్రజల ఆ యొక్క బతుకులు మారలేదు. యూరియా కూడా సకాలంలో అందించలేని పదవి ఉండి ఎందుకు అందులో చాలామంది సీత గారు ఉండడం వల్లనే మా ములుగు నియోజకవర్గం బాగుపడుతుంది, మా ప్రజల యొక్క బ్రతుకుల్లో చీకటి బ్రతుకుల్లో వెలుగులు నింపుతుందని చాలామంది, చాలా అంటే చాలామంది ఆవిడ గారికి ఓట్లేసి గెలిపించారు. కానీ ఆవిడ గారు ఆ యొక్క ములుగు ప్రజలకు సున్నం వేసేసి ఆవిడ గారు జాడ లేకుండా తిరుగుతూ ఉన్నారు. నిన్న అసెంబ్లీ జరిగింది. ఆ అసెంబ్లీలో బీసీ బిల్లు పైన కానీ బీసీ బిల్లు గురించి ఆవిడ గారు కొట్లాడుతూ ఉంటే నాకు నవ్వు వచ్చింది. నిజానికి సొంత నియోజకవర్గ ప్రజల గురించి కానీ యూరియా కష్టాల గురించి మాట్లాడాల్సింది పోయి మేడం గారు కంప్లీట్గా బీసీ బిల్లు గురించి, కాళేశ్వరం కూలిందనే ముచ్చట గురించి మాట్లాడుతా అంటే నిజానికి వింటుంటే సిగ్గనిపించింది. సొంత నియోజకవర్గానికి యూరియా తెప్పించడం మీరు మంత్రిగా ఉండి దేనికి మీరు ఏం చేస్తారు? ఉండి ఏం లాభం మీ వల్ల? మీ వల్ల ములుగు ప్రజలకు లాభమా? ఒక మీకు తప్ప, మీ స్వల్ప రాజకీయాలకు తప్ప, మీ అనుచరులకు తప్ప ఎవరికి లాభం ఉంది? మీకు తప్ప ఎవరికి లాభం ఉంది ములుగుల? మంత్రి సీత గారు బయటకు వచ్చి అడగాలి కదా. అడుగుడు లేదు, ఏమీ లేదు. ఏమంటే గిరిజనులు గిరిజనులు అమాయక ప్రజల్ని ఆగం చేసుకుంటూ వారి ఓట్లతోటి రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. కానీ ప్రజల బతుకులు మాత్రం అస్సలు మారట్లా, అస్సలంటే అస్సలు మారట్లా.